ఇప్పుడు చూస్తే మనం ఆంధ్రాలో ఒక హాట్ టాపిక్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది మనకి సోషల్ మీడియాలో కూడా. వైసీ అంటే వైసీపీ నూట నలభై ఏడు స్థానాల్లో మెజారిటీ స్థానాలు గెలవడానికి అవకాశం ఉందని చెప్పి టీడీపీ మీటింగ్ లో మాట్లాడుకోవడం జరిగింది. సో ఇది ఇప్పుడు మనకి అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న వీడియో. అంటే ఏంటి క్లారిటీ నిజంగానే టీడీపీలో ఉందా? వైసీపీ గెలవడానికి ఎక్కువ అవకాశం ఉందని క్లారిటీ ఉందా? అంటే కేవలం ఉనికి కోసమే టీడీపీ ఏమైనా పోటీ చేస్తోందా? అసలు ఏంటి దీని ఉద్దేశం ఏమంటారు?
అనుష, మనకి మీకు అట్లాగే మన వోల్గా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడు కూడా ఈ సర్వేలు అనేవి పూర్తిగా ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించవు, అట్లానే కొట్టిపాయి. కానీ ప్రత్యర్థి పార్టీల బలాబలాలు అంచనా వేయడం, అట్లాగే అన్ని పార్టీల బలాబలాలు అంచనా వేయడం అంటే అన్నం ఉడికిందా లేదా అని మెతుకు పట్టి చూడడం లాంటిది. కానీ ఒక్కోసారి అన్నం మధ్యన ఉడకపోవచ్చు కూడా. ఇది అంతే. మనం గతంలో సర్వేలు చూసాం, ఆమ్ ఆద్మీ పార్టీకి అరవై ఏడు సీట్లు వస్తాయని మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ఏ పా ఏ సర్వే సంస్థ ఊహించలే కదా. మూడు సీట్లు బీజేపీకి వచ్చినాయి, మనకు ఆ ఆమ్ ఆద్మీ పార్టీకి అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఏ సంస్థ యాభై నుంచి ఊహించలేదు. అట్లాగే సర్వేలో రెండే రెండు అంశాలు ఉంటాయి, గెలుస్తుంది గెలవది అని చెప్పొచ్చు. కానీ ఎన్ని సీట్లు వస్తాయనేది ఓ ఐదు శాతం తేడాగా ఉంటే మనం సరైన అంచనా అనవచ్చు. కానీ పది పదిహేను ఇరవై శాతం అంటే రైలు వస్తుందా రాదా అని రెండు అంశాలు ఉన్నాయి అనుకోండి, ఏదో ఒకటి నిజం అవుతుంది కదా జ్యోతిష్ అనమాట.
రైట్.
కనుక అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిణామం చూసుకుంటే నిన్నగాక మొన్న ఇవాళ నిన్న రెండో రోజు నామినేషన్ల ప్రక్రియ మొదలైంది, నోటిఫికేషన్ వచ్చేసింది. పదమూడు మే ఎన్నికలు, రేపు ఇరవై ఐదు దాకా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. కనుక మొన్నటి నుంచి ఈ ప్రీపోల్ సర్వే ఏవైతున్నాయో సర్వేలు నిషేధించారు. కనుక ఈ అంతకుముందు సర్వే మనం కదా రెండు రోజుల ముందు రాజకీయాలు ఎప్పుడు కూడా సోషల్ కెమిస్ట్రీ అంశం కనుక ఇవాళకి రేపటికి రేపటికి ఎల్లుండికి మార్పులు చాలా ఉంటాయి. ఒక మాట మొత్తం అంతా రాజకీయాన్ని మార్చేయవచ్చు. ఒక మా ఏదైనా ప్రజాభిప్రాయం ఒక ఒక వైపు ఒకేసారి తిరగచ్చు కూడా. అందుకనే ఇప్పుడున్నది రేపు ఉండకపోవచ్చు రాజకీయాల్లో సోషల్ కెమిస్ట్రీ కనుక. ఇక మీరన్న నూట నలభై ఏడు సీట్లు వైసీపీకి వస్తాయని టీడీపీ వర్గాలు అనుకుంటున్నారంటే ఎదుటి బలాలను అంచనా వేయడంలో మరి ఇప్పుడు ఎప్పుడు శత్రువును తక్కువ అంచనా వేయదు, ఎక్కువ అంచనా వేసినాం అనుకోండి ఇప్పుడు ఆటోమేటిక్ గా వీళ్ళ పనితీరు ఇంకో రకంగా ఉంటుంది, అంటే స్ట్రాటజీస్ మారే అవకాశం ఉంటుంది. కనుక నేను అనుకుంటున్నాను ఏంటంటే ఇప్పటికైతే ఈ సర్వేలన్నీ కూడా ఫిక్స్డ్ సర్వేలు ఏం కావు. ఇప్పటికి కూడా కొన్ని కొందరు న్యూట్రల్ ఓటర్స్ అయితే అసలు ఎటు తేల్చుకోలేరు, నెంబర్ వన్. రెండోది శ్రామికులు, కార్మికులు లేకుంటే లబ్ధి పొందే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయినా నేను అనుకుంటున్నాను. ఇప్పుడు రెండింటి మధ్య పోటీ జరుగుతుంది. ఒకటి విధానపరమైన పోటీ, అంటే ఉదాహరణకు మూడు రాజధానులు ఉండాలా ఉండొద్దా, పోలవరం పూర్తి చేయకపోయారు, అట్లాగే మనకు అమరావతి అభివృద్ధి చేయలేకపోయారు, అట్లాగే మనకు ఆ పోర్టుల పోర్టుల అభివృద్ధి కానీ లేకపోతే ఉక్కు కర్మాగారము లేకుంటే ప్రత్యేక హోదా, ఇవన్నీ పై ఉపరితల అంశాలు. ఇవన్నీ కూడా ప్రజల లోతులోకి పోయేది రెండే రెండు విషయాలు, మా జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా ఈ ఐదేళ్లలో, అంతేగా.
ఎప్పుడు కూడా నేను గురజాడ అప్పారావు గారి కన్యాశుల్క నాటకంలో ఒక కథ ఉంది, అందులో ఒక సంఘటన వస్తుంది స్వాగతంలో. ఒక జట్కా బండి ఆయన గిరీశం అనే పాత్ర ఒకటి ఉంటుంది. అందులో గిరీశం ఆ జట్కా బండిలో ఎక్కి పోతూ భారతదేశం స్వాతంత్రం వస్తే ఏమవుతుంది, ఎలాంటి మార్పులు వస్తాయి, స్వాతంత్రం కోసం ఎంతమంది పోరాడుతున్నారు అని గాంధీ నుంచి మొదలుకొని అనేక మంది స్వాతంత్ర యోధుల గురించి మాట్లాడుతూ స్వాతంత్రం గురించి పెద్ద లెక్చర్ ఇస్తాడు జట్కా బండి ఆయన.
ఓకే.
జట్కా బండి ఆయన ఏమంటాడంటే మనకు స్వాతంత్రం వస్తే ఇప్పుడు ఇప్పుడు ముచ్చట కాదు, ఎయిటీన్ నైన్టీ వన్ అంటే దాదాపు నూట నలభై ఏళ్ళు నూట ముప్పై ఏళ్ల క్రితం ఈ మాటలు మాట్లాడుకున్న సంఘటన అది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ పుట్టి ఆరేళ్ళు కూడా కాలే, ఎనభై ఐదులో పుట్టింది తొంభై ఒకటిలో. కనుక అప్పుడు ఆ జట్కా బండి ఆయన అమాయకంగా గిరీష్ అని ప్రశ్నిస్తాడు, ఏమనంటే అయ్యా మనకు స్వాతంత్రం వస్తే మన ఊరి హెడ్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అవుతాడా అని. బుద్ధి లేదా నీకు, ట్రాన్స్ఫర్ దానికి సంబంధం ఏంటంటే ఆ జట్కా బండి ఆయన అంటాడు ఏమనంటే, అయ్యా మేము railway station Vizianagaram railway station లో ఈ రైలు మనకు ఈ జట్కా బండి ఆపుతున్నందు ఆపుకోవడానికి పెట్టుకున్నప్పుడు పార్కింగ్ లో ఆనా అంటే ఆరు పైసలు లంచం తీసుకుంటున్నాడు హెడ్ కానిస్టేబుల్. కనుక నాకు స్వాతంత్రం వస్తే వాడు పోతాడా, వాడికి కావాల్సిన శత్రువు అక్కడున్నాడు, బ్రిటిష్ వాడు కాదు, ఇంకెవడో కాదు.
అవును.
అంటే మనిషి జీవితాన్ని ప్రభావితం చేసే అంశాలు మాత్రమే రాజకీయాలను ప్రభావితం చేస్తాయి అనడానికి నేను చెప్పాను. కథ పెద్దదైనా అంటే ఆ జట్కా బండి వాడి ఆలోచన మనందరిది కూడా ఇవాళ.
అవును.
ఇప్పుడు వైసీపీ వస్తే ఏమవుతుంది, నా జీవితంలో మార్పు వస్తుందా, టీడీపీ వస్తుందా, లేకుంటే జనసేన కలిపి కూటమి వస్తుంది మార్పు వస్తుందా, దేశంలో బీజేపీ వస్తే మార్పు వస్తుందా, కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుందా అని ఆలోచన చేసుకుంటాం కదా. అంతిమంగా మన ఓటుకి మన జీవితాలకి లంకి అర్థం చేసుకుంటే ఈ సర్వేలన్నీ పెద్ద బూటకం అనిపిస్తున్నారు. ఎందుకంటే మన జీవితానికి ప్రజల అవసరాలకు మధ్య నా లంకె పోతుంది మెల్లమెల్లగా. అందుకని సర్వేలన్నీ కూడా రేపు ప్రజా పూర్తిగా ప్రతిబింబిస్తాయని నేను అనుకోవడం లేదు.
ఓకే.